ప్రేమించిన మంచి యేసయ్య, నీ ఘనమైన నామానికి మహిమ చెల్లిస్తున్నాం ప్రభువా. ప్రతి శుక్రవారం నా తండ్రి మీరు ఏర్పాటు చేసిన దినమున ప్రభువా, మేమందరము కలిసి నిన్ను స్తుతించి ఘనపరచుచుండగా మీరును పరిశుద్ధులను దేవదూతలను ఇక్కడ ఉన్నారని మేము నమ్ముచున్నాం ప్రభువా. ఈ స్థలమందు చేయబడు ప్రతి ప్రార్థన నీ దృష్టికి అంగీకారంగా మార్చండి ప్రభువా. ఈ ప్రార్థనలు మీరు ఆలకించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఇదిగో దైవజనులతో కలిసి సంఘముతో కలిసి చేయుచున్న ప్రభువా, మా ప్రార్థనల ద్వారా మా సంఘాన్ని దీవించండి, మా గ్రామాన్ని దీవించండి, మా కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఈ పరిచర్యకు సహాయం చేస్తున్న దైవజనులను వారి కుటుంబాలను నూరంతులుగా మీరు ఆశీర్వదించండి తండ్రి. ఈసనైనా ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించిన దైవ సేవకులను, వారి కుటుంబాలను, వారి సంఘాలను, వారి సేవలను మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయ్యా, వారి రాక మాకు ఆశీర్వాదంగా మార్చండి, మా సంఘాన్ని దీవించండి ప్రభువా. మా సంఘంలో ఉన్న అవసరాలన్నిటినీ మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయ్యా, నీ దాసులను నూరంతలాత్మతో అభిషేకించండి. అయ్యా నాయనా, నీవు వాక్యమున ప్రభువా ఏ రీతిగానైనా బోధించాలో.